హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. రఘురామరాజు త్రిబుల్ ఆర్ ఏం మాట్లాడినా నిజంగా వైరలేనండి. మనోడు అసలు ఎలా మాట్లాడితే తెలియదు కానీ మొత్తానికి ఒకవేళ స్క్రిప్ట్ ఉంటుంది, లేకపోతే రాస్తాడో లేకపోతే పుడతాయో మాటలు తెలియదు కానీ ఏం మాట్లాడాడు అంటే కనుక నరాలు కట్ అయిపోతాయి అనమాట ఆ మాటలు వైసీపీ నాయకులు ఉంటే. నిజమండి, ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ గవర్నమెంట్, వైసీపీ ప్రభుత్వం మే పదమూడు తారీఖున చచ్చిపోయింది, మే పదమూడున మరణించింది వైసీపీ ప్రభుత్వం అని అయితే కనుక ఆయన ఒక స్టేట్మెంట్ పాస్ చేసాడు. ఆయన మే పదమూడున వైసీపీ ప్రభుత్వం చచ్చిపోయింది, నాలుగున పెద్ద పెద్ద కర్మ చేస్తున్నారు ఎక్కడా వైజాగ్లో. ఈ మాటలుంటే అసలు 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 పార్టీకి సంబంధం లేనుండి నాకే ఎక్కడి నుంచి ఏదో రకమైనటువంటి కొంచెం భావోద్వేగాలు తన్నుకొస్తున్నాయి. అలాంటిది వైసీపీ నాయకులు ఉంటే కనుక, వైసీపీ కార్యకర్తలు ఉంటే కనుక ఈ మాటలు ఎలా ఉంటుందండి? రాజుగారు ఏం మాట్లాడినా వైరలే నన్ను అడిగితే కనుక. కాబట్టి ఈ రాజుగారు మాట్లాడిన మాటలు ఉంటే కనుక రక్తం కొత్త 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 లాడిపోద్ది అనమాట, దాంట్లో డౌటే లేదు వైసీపీ నాయకులకి. కాబట్టి వైసీపీ అభిమానులకి, వైసీపీ కార్యకర్తలకి ఆయన మాట్లాడిన మాటలు ఇవి అన్నమాట. ఏయ్యే కాదు, ఇంకా చాలా మాట్లాడాడు. ఏం మాట్లాడారంటే ఆయన ఆల్రెడీ ప్రజలందరూ కలిపి మే పదమూడో తారీఖున వైసీపీని చంపేశారు అని చెప్పింది. అందుకే వైసీపీ మరణించింది. మరణించింది కాబట్టి ఈ బొత్స సత్యనారాయణ గారు చెప్తున్నాడు, పిలుపులు కాదయ్యి పెద్ద కర్మకి పిలిచే పిలుపు అయ్యి. కాబట్టి బొత్స సత్యనారాయణ గారికి పిలుతూ రకాల పిలుస్తున్నాడు. కాబట్టి పెద్ద కర్మ నాలుగో తారీఖున విశాఖపట్నంలో జరుగుతుంది, మనం అందరూ వెళ్ళాలన్నట్టు చెప్తున్నాడు ఆయన. కాబట్టి పెద్ద ముత్తైదు వీనే దానికి. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు ఎలా ఉంటాయంటే నిజంగా నిజంగా వాస్తవంగా ఎలా ఉంటాయంటే కనుక కొంచెం ఆవేశం ఆవేశంగా పెరగడానికి అవకాశం ఉంటుంది అని నేను చెప్పాలి, చెప్పలేకుంది అది. తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారు రఘురామరాజు గారికి ఉండిలో నెగ్గుతాడా లేదా అనేది చాలామంది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఉండి నియోజకవర్గం గురించి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. అక్కడి నుంచి ముగ్గురు పోటీ ముగ్గురు పోటీలో ఉన్నారు, ముగ్గురు కూడా హేమా హేమీలే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. వైసీపీ నాయకుడు గట్టివాడే, అలాగే రఘురామకృష్ణరాజు గారు చెప్పుకోవసరం లేదు. అలాగే మూడో వ్యక్తి కలవపూడి శివ గారు, ఆయన కూడా అంతే, ఆల్రెడీ ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి టూడాను. కాబట్టి ఇలా ముగ్గురు నీకా నాకా అన్న వాళ్ళు పోటీ పడ్డారు. అక్కడి నుంచి మరి రాజుగారు నెగ్గుకొస్తాడో లేదో తెలియదు కానీ ఎలాంటి ఎప్పుడూ మీడియా ముందు ఉంటారు. ఈయన ప్రత్యేకించి ఒక ఛానల్ ఉండాలండి రాజుగారికి. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు ఏంటి మాట్లాడినప్పుడు బొత్స సత్యనారాయణ గారు మరి దానికి తిరిగి కౌంటర్, వైసీపీ నాయకులు ఇంకా ఏ కౌంటర్ అయితే ఇవ్వలా ఈ మాటలకి. ఏంటి జూన్ మే పదమూడవ తారీఖున వైసీపీ మరణించింది, అలాగే నాలుగో తారీఖున పెద్ద కర్మ భోజనాలన్నీ అక్కడే. ఈ మాటలకి మరి కౌంటర్ ఇంకా వైసీపీ నాయకుల నుంచి రాలేదు. వస్తే కనుక ఖచ్చితంగా నేను మీకు చెప్తాను. చూస్తున్నా మీరు అందరూ కూడా మర్చిపోవద్దు. ఏంటంటే ఫస్ట్ లైక్ చేయండి, పెద్ద కర్మ గురించి మాట్లాడట్లేదు ఇక, లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఎలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్ పొలిటికల్ వీడియోస్ అయితే కనుక మీ ముందుకు తీవ్ర తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. మర్చిపోవద్దు, మన వీడియోని షేర్ చేయండి. Thank you, thank you very much.